Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో క్రీస్తు మనలకు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘానికి ఈ మాటను పత్రికలో నా దేవుని బిడ్డలారా రాసి ఉంచాడు. నా దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్రము క్రీస్తు మనకు అనుగ్రహించి ఉన్నాడు అని ఈ వాక్యం ద్వారా మనము చూస్తూ ఉన్నాం. ఆలోచించండి, ఆయన ఏ స్వాతంత్రమును మనకు కలుగజేసి ఉన్నాడు అని అంటే, ఒక దేశానికి మనుషుల ద్వారా మనకు స్వాతంత్రం కలుగుతుంది, నాయకుల ద్వారా మనకు స్వాతంత్రం కలుగుతుంది. కానీ మన ఆత్మకు స్వాతంత్రం కలగాలి అని అంటే అది మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే కలుగుతుందని ఈ వాక్యము తేట తెల్లగా తెలియపరుస్తుందండి. ఎందుకనంటే చూడండి, అక్కడ వాక్యం అంటది, మనము అట మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకూడదని వాక్యం అంటుందండి. హల్లెలూయా. దాస్యమను కాడి క్రింద అంటే ఎవరైతే ఈ లోకములో లోకనాథుని చేత ఆ భయంకరమైనటువంటి నా దేవుని బిడ్డలారా వ్యసనముల చేత, పాపము చేత, అపవిత్రతల చేత, దోషముల చేత నా దేవుని బిడ్డలారా అపవాది యొక్క కాడి క్రింద ఎంత మంది అయితే చిక్కుకొని ఉన్నారో వారందరికట ప్రభువు నిజమైన స్వాతంత్రమును ఆయన ద్వారా ప్రభు కలగజేశాడండి. హల్లెలూయా. ఇప్పుడు మనము స్వతంత్రులముగా మార్చబడి ఉన్నాం. ఇప్పుడు ఆ దాస్యం అనే కాడి క్రింద, ఆ యొక్క పాపము క్రింద నా దేవుని బిడ్డలారా మనము జీవించలేదు. కానీ ఇప్పుడు ఆ పాపం ఏం చేయబడిందంటే ఆయన రక్తము చేత కొట్టివేయబడింది. ఆయన యొక్క ప్రాణము చేత ఆయన అర్పించినటువంటి నా దేవుని బిడ్డలారా మరి ఆ యొక్క సిలువ యాగము చేత మనకు మనకిప్పుడు స్వతంత్రత కలుగజేయబడిందండి. అందుకనే ఈ స్వాతంత్రము క్రీస్తు మనకు అనుగ్రహించాడు. నా దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్రము క్రీస్తు మనకు అనుగ్రహించాడు. ఇంకా కూడా ఎంతో మందికి నా ప్రభా ఎంతో మందికి నా దేవుని బిడ్డలారా మరి ఇటు స్వాతంత్రము లేదండి, ఇటు స్వతంత్రత లేదండి. ఎందుకంటే పాపములో బంధకాల మధ్యలో, దుష్టుని చేతిలో, అనేకమైన కట్ల మధ్యలో బంధించబడి ఉన్నారు. కనుక వారందరినీ కూడా ప్రభు విడిపించులాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఇదిగో నా ప్రభా, ఈ దినమున నాయన మీరు ఇచ్చినటువంటి నా ప్రభు అయ్యా అయా స్వతంత్రతను బట్టి నాయన ప్రార్థిస్తూ ఉన్నాను. నిజమే నా ప్రభు, మా దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు స్తోత్రములయ్యా. ఈ డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మా దేశాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డ కూడా నా ప్రభ పా పాపము లోకం అనేటువంటి నైనా దాస్యపు అయాన తండ్రి నైనా ఆయా కాడి క్రింద నుంచి విడిపింపబడి నా ప్రభా అయ్యా ప్రతి ఆత్మకు నాయన మీరే నా తండ్రి అయ్యా నిజమైన స్వాతంత్రమును నైనా మీరు దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.